ప్రతి గ్రామంలో ఇంకుడు గుంటలు తీయాలని,అప్పుడే దోమలు నివారించడం వీలవుతుందని డ్వామా అదనపు పీడీ స్వరూప్ తెలిపారు. సైదాపురంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఉపాధి హామీ పథకంపై క్షేత్ర సహాయకులు టీఏలకు నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని గుంతలు తీయాలని స్వరూప్ వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ సురేంద్ర, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
మేజర్గా మనం ఈ జిల్లా స్థాయిలో కూడా తీసుకున్నా కూడాను ఈ ఈ కాలంలో ఆగస్ట్ నెలలో హార్టికల్చర్ కానీ, సోక్ పిట్స్ కానీ, క్యాటిల్ మన ఫామ్ పాండ్స్ కానీ ప్రయారిటీ కింద ఉన్నాయి. ఎందుకంటే వర్షాలు పడే ఇది సమయం కాబట్టి ఈ ప్లాంటేషన్ సంబంధించి ఎక్కువ ఫోకస్ ఉంది. ప్లస్ రేపు శనివారం నాడు మన రాష్ట్ర వ్యాప్తంగా సాసా ప్రోగ్రామ్ కింద మన గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఫోకస్ ఏరియా కింద కంపోస్ట్ పిట్స్ కానీ సోక్ పిట్స్ కానీ మన ప్రయారిటీ ఉన్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయనేది వాళ్ళు రివ్యూ చేసుకున్నాము. జిల్లా స్థాయి నుంచి కూడా శాంక్షన్స్ కూడా పెండింగ్ లేకుండా ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఫీల్డ్ అసిస్టెంట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏపీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా డిమాండ్ రేస్ చేసుకొని రేపు వర్క్ స్టార్ట్ చేసుకొని, ఎందుకంటే ఎస్పెషల్లీ మనకు ఆగస్ట్ నెలకు వచ్చింది కాబట్టి వర్షాకాలం ముందు రోజులు ఈ సోక్ పిట్స్ ఏవైనా జాగ్రత్త చేసుకోగలిగితే గ్రామాల్లో కూడా శానిటేషన్ అనేది ఇంప్రూవ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కాలువలకు నీళ్లు పోకుండా మధ్యలో ఆగిపోయి దానివల్ల దోమలు రావడము, మన రోగాలు రావడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలా కాకుండా ఈ కంపోస్ట్ పిట్స్ అనేది, సారీ సోక్ పిట్స్ అనేటివి అందరూ జాగ్రత్తగా సద్వినియోగం చేసుకొని పెట్టుకోగలిగితే మన ఇంట్లో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా దాంట్లో నింపిపోయి ఇంటి చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంటుంది. దోమలు గట్రా ఇవి రాకుండా కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా కూడా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం కూడా సోక్ పిట్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతుంది. సో కాబట్టి కంపల్సరీగా రేపటి నుంచి ఏవైతే పెండింగ్ ఉన్నాయో కంప్లీట్ సోక్ పిట్స్ అన్ని శాంక్షన్ తీసుకొని వచ్చి, ఎక్కడైనా అవేర్నెస్ లేకపోయినా కూడా గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి ఇంపార్టెంట్ కాబట్టి.